ఇరవై ఆరు కోట్ల స్టాంప్ డ్యూటీని మాఫీ చేసేశారు. రెండు వేల ఏడు రెండవ తారీఖు ఆరవ నెల మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల దివ్యక్షేత్రానికి సంబంధించి మొత్తం ఏడు కొండల జీవో తెచ్చినారు ఆయన. ఆ అందులో భాగంగానే ఆ స్థలాలలోనే ఇప్పుడున్నటువంటి ఇరవై ఎకరాల స్థలం కూడా ఉన్నది. దీన్ని మీరు ఎలా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు? అందులో భాగం కదా ఇది. ఇది దోపిడీ కాదా? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికే మూడు నామాలు చుట్టడం కాదా చంద్రబాబు నాయుడు గారు? మామూలుగా కొండకు వెళితే భక్తులకు మూడు నామాలు తీస్తారు. చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు మూడు వేల కోట్ల రూపాయల టీటీడీ స్థలాన్ని ఒబరాయ్ హోటల్కి ఇచ్చి వెంకటేశ్వర స్వామికే నామాలు పెట్టాడు. ఇంతకంటే పచ్చి దోపిడీ, దురాగతం, అన్యాయం, అక్రమం టీటీడీ చరిత్రలోనే జరగలేదు అన్న దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. మీరా పవిత్రత కాపాడుతామని చెప్పేది? మీరా వెంకటేశ్వరం స్వామి క్షేత్రం యొక్క ప్రాశస్త్యాన్ని నిలుపుతాము, కాపాడుతాము, పరిరక్షిస్తాము అని చెప్పేది? మూడు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి స్వామి స్థలాన్ని అప్పణంగా ఒక ప్రైవేటు సంస్థకి ఇచ్చేస్తారా? అది కూడా ఒక ప్రై ఫైవ్ స్టార్ హోటల్కి, నూరు రూముల హోటల్కు మూడు వందల మంది కూడా పనిచేయరు. దానికి మళ్ళీ అబద్ధాలు, పదహైదు వందల కోట్ మందికి ఉద్యోగాలు ఇస్తారని. మీరు చేసినటువంటి ఆ రిజిస్ట్రేషన్ ఇప్పటి వరకు వెబ్సైట్లో కనపడమే లేదు. కలెక్టర్ ఆఫీస్ నుంచి పదహైదు రోజుల ముందే అక్కడ వర్క్ చేయమని చెప్పి వర్క్ ఆర్డర్ లేకుండా ఎవరిచ్చినారు పర్మిషన్? ఎందుకు పని జరిగింది నిన్నటి వరకు? ఈరోజు నేను పోయిన తర్వాత ఎందుకు ఆపినారు అంటే మతలబు ఏంటి? సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది కదా. అక్కడ ఉన్నటువంటి పదుల సంఖ్యలో ఎర్రచందనం దొంగలు ఏమైపోయి ఏమైపోయినాయి? ఫారెస్ట్ వాళ్ళ అనుమతి లేకుండా ఆ అనుమతి తీసుకున్నారా? ఫారెస్ట్ వాళ్ళ అనుమతి లేకుండా అక్కడ పని ఎలా జరిగింది? దానికి తోడు అది ఎకో సెన్సిటివ్ సేక్రెడ్ ఏరియా అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఎంత జాగ్రత్తగా ఉండాలా? చంద్రబాబు నాయుడు గారు, ఈ బిఆర్ నాయుడు గారు చెప్తూ ఉంటారు, మేము ఆ స్థలం చాలా పవిత్రమైనది, అందువలన దాన్ని తీసుకొని దీన్ని ఇస్తారంట. ఆ రోడ్డు వేసింది కూడా టీటీడీనే, టీటీడీ విభజించింది. అలాగైతే కొండ మీద ఫారెస్ట్ వాళ్ళు పదుల సంఖ్యలో రోడ్లు ఉన్నాయి. కొండ మీద తిరుమలను తీసేస్తే పదుల సంఖ్యలో రోడ్లు ఉన్నాయి. అవన్నీ కూడా అటు ఇటు శేషాచలానికి వృషభాద్రికి సంబంధం లేదని చెప్పగలరా మీరు? చెప్పడం సాధ్యమవుతుందా?
ఇంత దారుణానికి ఒడికట్టింది ప్రభుత్వం. ఆధ్యాత్మిక క్షేత్రానికి అనితర సాధ్యమైనటువంటి మోసం చంద్రబాబు నాయుడు గారు చేశారు. వేరే చోట రెవెన్యూ ల్యాండ్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నా కూడా ఆ పని చెయ్యకుండా ఇంత విలువైన ల్యాండ్ ఎలా ఇస్తారండి? మేము తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తాం. స్వాములనందరినీ కూడా పీఠాధిపతులు అక్కడ ఒబరాయ్ హోటల్ కడుతున్నారు అని అంటే ఆ రోజున పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి స్వాములారా, ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్థలాన్నే అదే హోటల్కు దారాదత్తం చేస్తున్నారు. అదే పవిత్ర స్థలంలో అంతకంటే దగ్గరగా స్వామి పాదాల దగ్గరికి అతి సమీపంలో ఉన్నటువంటి స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇలా దారాదత్తం చేయటాన్ని మీరు వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలా చేయకపోతే ప్రజల్లో కూడా అనుమానం వస్తుంది, ఎందుకు గమ్మునే ఉన్నారు అన్నటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే తనకు కావలసినటువంటి పత్రికలని, ప్రసార మాధ్యమాలని అన్నింటినీ తన గుప్పిట్లో ఉంచుకొని తాను ఎంత తీవ్రమైనటువంటి తప్పులు చేసినా బయటికి రాకుండా కప్పిపెడుతున్నారో, అదే రకంగా స్వాములు స్పందించకపోతే ఆ రకమైనటువంటి అనుమానాలు కలిగే అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అని స్వాములందరినీ కూడా నేను వేడుకుంటున్నా. పాత రెంట్నే అసలు ఇంత విలువైనటువంటి స్థలానికి ఎలా ఫిక్స్ చేస్తారు? పాత రెంటు తొంభై లక్షల ఎకరా, ఈరోజు ఇది ఇరవై ఆరు కోట్లు దాదాపుగా. దానికి దీనికి ఒకే రెంట్ ఎట్లిస్తారండి? ఏం మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రేమ? ఈ ప్రత్యేకమైనటువంటి ప్రేమ వెనుక కావలసినంత అవినీతి ఏమైనా దాగి ఉన్నదా? ప్రభుత్వ విలువ ప్రకారమే నాలుగు వందల అరవై కోట్ల రూపాయల విలువ చేసేటువంటిది, బహిరంగ మార్కెట్లో మూడు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని రెవెన్యూ ల్యాండ్ వందల ఎకరాలు ఉన్నా కూడా ఇలా ఇవ్వటం వెనుక, ఇన్ని మాఫీలు చేసి ఇవ్వటం వెనుక పెద్ద ఎత్తున అవినీతి దాగి ఉన్న మాట నిజం కాదా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోరాతి ఘోరమైనటువంటి తప్పిదం చేసింది. తమిళనాడులో ఒక ధ్వజస్తంభానికి సంబంధించి అన్ని మాటలు మాట్లాడినటువంటి సనాతన ధర్మ పరిరక్షకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇక్కడ వచ్చి చీపురు కట్టతో మొత్తం మెట్లన్నీ కూడా కడిగినారే, మరి ఇన్ని వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి స్థలాన్ని మీ ప్రభుత్వం, మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రకంగా ఒక ప్రైవేట్ హోటల్కి ఇస్తూ ఉంటే మారు కూడా మీరు పలకకపోవటం తప్పు కాదా? నేరం కాదా? మీకు తెలిసే జరుగుతుందా? అందులోనూ కూడా టూరిజం మంత్రి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి కందుల దుర్గేష్ గారు దీనికి సంబంధించినటువంటి మంత్రి, మీకు తెలియకుండా ఉండేటువంటి అవకాశమే లేదు. టూరిజం తీసుకునేదానికి ఎక్కడైనా తీసుకోవచ్చు కదా ల్యాండు, మీరెందుకు అబ్జెక్ట్ చేయాలా? వెంకటేశ్వర స్వామి ల్యాండ్ మాకొద్దు, ఇది తప్పు, ఇది నేరము, ఇది పాపము, కనుక మాకు ఆ పొలం వద్దు, అక్కడ హోటల్ రాకపోయినా పర్వాలేదు అని మీరెందుకు చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారు? మీరంతా కుమ్మక్కైనారు కాబట్టి. అందరూ కుమ్మక్కై వెంకటేశ్వర స్వామి విలువైనటువంటి స్థలాన్ని ఈ రోజున ప్రైవేటు సంస్థలకు అప్పనంగా అప్పగించినారు. దీనిని తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.